రుణం కావాలా? ఎంత కావాలో చెప్పండి. నిమిషాల్లో మీ ఖాతాలో జమ చేస్తాం. ఎలాంటి పత్రాలు అవసరం లేదు. షూరిటీతో పనే లేదు అంటూ రుణయాప్ నిర్వాహకులు బురిడీ కొట్టిస్తారు. వాటిని నిజమని నమ్మి అనేక మంది యువతీ యువకులు అవసరం తీరుతుందని, తొందరలోనే తిరిగి చెల్లిస్తామని లోన్ యాప్ల్లో రుణం తీసుకుంటారు. అయితే అప్పుడే మొదలవుతుంది అసలు కథ. నిర్ణీత గడువులోగా రుణం తిరిగి చెల్లించాలని, తాము చెబినంతా సొమ్ము చెల్లించాలని రుణ యాప్ నిర్వాహకులు వేధింపులకు దిగుతారు. డబ్బు చెల్లించకపోతే ఫోటోలు మార్పింగ్ చేసి సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తామని బెదిరిస్తారు. ఈ వేధింపులు తట్టుకోలేక పరువు పోతుందనో మానసిక వేదనకు గురవుతూ అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇలాంటి పరిస్థితులకు కారణాలేంటి? రుణయాప్ల వేధింపులపై ప్రజల్లో అవగాహన ఎంత? ఏం చేస్తే రుణయాప్ల వేధింపుల నుంచి బయటపడతాం? రుణయాప్లపై ఎంతటి జాగ్రత్త అవసరం?
చిన్ననాటి నుంచి చదువుల్లో ప్రతిభ కనబరిచి ఇంజనీరింగ్ సీటు సాధించాడు ఆ యువకుడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో కొలువు సాధించాడు. కొన్నాళ్లలో చదువు ముగుస్తుందనగా అనూహ్యంగా ఆత్మహత్యకు పాల్పడి తనువు చాలించాడు విజయవాడకు చెందిన వంశీ. దీనికి కారణం రుణయాప్ల వేధింపులు. లోన్ యాప్ల ద్వారా రుణం తీసుకున్న వంశీ వాటిని తిరిగి చెల్లించాడు. అయినా ఇంకా చెల్లించాలని రుణయాప్ల నిర్వాహకులు వేధింపులకు దిగారు. ఫోటోలు మార్ఫింగ్ చేసి బంధువులు, స్నేహితులకు పంపిస్తామని బెదిరించారు. వీటిని భరించలేని వంశీ మానసిక వేదనకు గురై పరువు పోతుందని భావించి తాడేపల్లి కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. రుణయాప్ల వేధింపులకు ఇది ఉదాహరణ మాత్రమే. లోన్ యాప్ల బాధితులుగా మారిన అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటూ అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. కుటుంబాలకు కన్నీటి శోకం మిగులుస్తున్నారు. రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరగలేక సులువుగా రుణం తీసుకోవచ్చనే ఉద్దేశంతో లోన్ యాప్లను ఆశ్రయిస్తున్నారు. కాగా లోన్ యాప్ రాక్షసుల చిత్రహింసలకు తట్టుకోలేక కొందరు మరణశాసనం రాసుకుంటున్నారు. గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లాల పరిధిలోనే చాలామంది మరణించారు. కాగా లోన్ యాప్ నిర్వాహకులు ఏ విధంగా ఉచ్చులోకి లాగుతున్నారు, బాధితులను ఏ విధంగా వేధిస్తున్నారో Vijayawada cyber crime inspector Shivaji ఇలా వివరిస్తున్నారు.
లోన్ యాప్ల వల్ల ఎందుకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి దాకా వెళ్తుంది, ఎటువంటి పరిస్థితుల్లో పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, పోలీసులు దీని మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అని తెలిపేందుకు మనతోటి Vijayawada cyber crime inspector Komakula Shivaji ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ లోన్ యాప్లు అసలు ఏ విధంగా ఉచ్చులోకి లాగుతారు, వాళ్ళు ఒక్కసారి లోన్ యాప్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరుగుతుంది?
ఈ లోన్ యాప్ అనేది రెండు విధాలుగా మనల్ని వాళ్ళు ఉచ్చులోకి లాగడం జరుగుతుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కొన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. మీకు తక్కువ ఇంట్రెస్ట్కి మీ డోర్ స్టెప్కి మీ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు పడేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. జస్ట్ మీరు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని మేము చెప్పిన ఇన్ఫర్మేషన్ దాంట్లో మీరు అప్లోడ్ చేస్తే చాలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. లేకపోతే మనకి డైరెక్ట్గా ఫోన్ చేసి తద్వారా మనల్ని అడగటం, మన మొబైల్ ఫోన్కి ఎస్ఎంఎస్లు కానీ వాట్సాప్లు కానీ డైరెక్ట్గా లింక్తో పంపించేస్తారు. Congratulations, your sanction this much of amount loan, if you are interested click here అంటాడు. వన్స్ ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఒక గూగుల్ ఫామ్ ఓపెన్ అవ్వటం, దాంట్లో మన ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు తీసుకోవటం, మన యొక్క ఫోన్ కాన్ఫిగరేషన్ మొత్తం వాళ్ళ చేతులకు వెళ్ళిపోవటం జరుగుతుంది. దానివల్ల అంటే మీ ఫోన్లో ఏదైతే సమాచారం ఉందో ఈ సమాచారం అంతా కూడా ఆ లోన్ యాప్ మెయింటైన్ చేస్తున్న అడ్మిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది అనమాట. వన్స్ మీరు ఈ యాప్లో అన్ని రకాలైన పర్మిషన్స్ ఇచ్చి అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే మీ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు లోన్ రూపంగా మీకు పడడం అనేది జరుగుతుంది. వన్స్ ఈ అమౌంట్ పడిన తర్వాత ఎక్కువ కాలం కూడా వెయిట్ చేయకుండానే ఇమీడియట్గా మీరు మీ లోన్ రీపేమెంట్ మొదలు పెట్టండి అని చెప్పేసి మనకి ఏదైతే అమౌంట్ ఇస్తారో దానికి గాను రిఫండ్ అడుగుతారు. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తారు. మనల్ని ఒక రకమైన ఎంబరాస్మెంట్ సిచ్యువేషన్ గురి చేసి ఏదో రకంగా మన దగ్గర నుంచి తిరిగి డబ్బు గుంజడానికి ప్రయత్నిస్తారు. చాలామంది ఈ ఇరిటేషన్ తట్టుకోలేక లోన్ కట్టేస్తుంటారు. లోన్ కట్టినా కట్టకపోయినా వాళ్ళకంటూ ఒక టార్గెట్ ఉంటుంది, ఒక మనిషి నుంచి ఇంత డబ్బు మనం తప్పనిసరిగా గుంజాలి అని. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ మనకు ఫోన్ చేసి ఫిల్దీ లాంగ్వేజ్ ఉపయోగించి మనల్ని ఎక్కువగా తిట్టడం స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత మన ఫోన్ తాలూకు సమాచారం అంతా వాళ్ళ దగ్గర ఉండడం వల్ల మన క్లోజ్ కాంటాక్ట్స్ ఎవరైతే ఉంటారో, మన పేరెంట్స్, మన ఫ్రెండ్స్, మన నైబర్సు, మన ఆఫీస్ కొలీగ్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి మీకు సంబంధించిన ఫలానా వ్యక్తి మా దగ్గర లోన్ తీసుకున్నాడు, ఇంకా కట్టలేదు, తొందరగా మీరు చెప్పి కట్టించండి అని వాళ్ళకి చెప్పి మనల్ని హెరాస్ చేయటం అనేది జరుగుతుంది. దీని తర్వాత థర్డ్ స్టేజ్ ఏంటంటే మన కాంటాక్ట్స్తో పాటు మన యొక్క గ్యాలరీ కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఫోటోలు అన్నీ కూడా వాళ్ళు సెక్యూర్ చేసుకొని వాటిని మార్క్ చేసి మనకు మళ్ళీ చిన్న చిన్న వీడియోలు, ఫోటోలు క్రియేట్ చేసి మనకు పంపించి మర్యాదగా మేము అడిగిన డబ్బు కానీ మేము చెప్పిన అకౌంట్స్లో నువ్వు వేయకపోయినట్లయితే ఇవన్నీ కూడా మేము మీ కాంటాక్ట్స్ అందరికీ పంపిస్తామని చెప్పేసి బెదిరించడం జరుగుతుంది. లిటరల్గా కొన్ని సందర్భాల్లో పంపించడం కూడా జరుగుతుంది. ఎప్పుడైతే తన ఫ్యామిలీ మెంబర్సు ఈ విధంగా న్యూడ్ ఫొటోస్ తోటి, మార్పుడ్ ఫొటోస్ తోటి పబ్లిక్ అవుతున్నారో ఆ పరిస్థితుల్లో అవమానం భరించలేనటువంటి కొంతమంది ఆటోమేటిక్గా సూసైడ్ కమిట్ చేసుకోవడానికి ట్రై చేయటం అనేది జరుగుతుంది.
విదేశాల కేంద్రంగా సాగే లోన్ యాప్ల దందా అమాయకులను ఆసరాగా చేసుకుని వారి ప్రాణాలతో చెలగాటమాడుతుంది. వేలల్లో డబ్బులెరవేసి లక్షల్లో దోచుకుంటుంది. ఫోన్ నంబర్, వివరాలు ఇస్తే చాలు రుణమిస్తామని వినియోగదారులను నమ్మించి సెల్ ఫోన్ను హ్యాక్ చేస్తున్నారు. ఫోన్లో ఉన్న ఫోటోలు, వీడియోలు, మెసేజ్లు అన్నీ తమ అధీనంలోకి తీసుకుంటున్నారు. బాధితులకు నరకం చూపిస్తున్నారు. మరి లోన్ యాప్ మాఫియా ఆగడాల నుంచి ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలో సైబర్ సెక్యూరిటీ నిపుణులు సాయి సతీష్ వివరిస్తున్నారు.
ఈ రోజుల్లో చాలా మంది ఆన్లైన్ లో లోన్స్ ఇస్తామని చెప్పి మనకి యాడ్స్ ప్రొవైడ్ చేస్తుంటారు. ఒకసారి బాగానే ఉంటుందేమో అని చెప్పి మనం ఆ లోన్ కనుక వాళ్ళకి అప్లై చేసినా, లేదా ఆ లోన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసినా, లోన్ తీసుకున్నా లోన్ తీసుకోకపోయినా, ఏం చేసినప్పటికీ కూడా ఆ లోన్ అప్లికేషన్ ఓనర్ కి మన కాంటాక్ట్స్, మన స్టోరేజ్, మన కెమెరా పర్మిషన్స్ ఎప్పుడైతే గ్రాంట్ చేస్తామో ఇమీడియట్లీ మొత్తం డేటా అనేది మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు మనల్ని బెదిరించడం మొదలు పెడతారు. సో మీరు ఆన్లైన్ లో ఎప్పుడూ కూడా పొరపాటున కూడా లోన్ అప్లికేషన్స్ డౌన్లోడ్ చేయకూడదు. ముఖ్యంగా storage, camera, location, call logs, contacts ఇలాంటి పర్మిషన్స్ ఉన్న ఏ అప్లికేషన్ ని మనం డౌన్లోడ్ చేసుకోకూడదు, అలాంటివి యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఆ డేటా అన్నది మన మొబైల్ నుంచి తీసుకొని వాళ్ళు మనల్ని బెదిరించడం మొదలు పెడతారు. ఈ రోజుల్లో మన ఫొటోస్ ని మార్ఫ్ చేసి కూడా మనల్ని బెదిరిస్తూ ఉంటారు. సో ఇలాంటివి ఏమైనా వస్తే మీరు భయపడకుండా 1930 నెంబర్కి డయల్ చేసి మీరు రిపోర్ట్ చేయొచ్చు. పోలీసులకు ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ వాళ్ళకి మీరు వాళ్ళ సహకారం మీరు తీసుకోవాలి. ఎప్పుడైనా ఇలాంటి బెదిరింపులు వస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు.
లోన్ యాప్ల నిర్వాహకులు బాధితుల భావోద్వేగాలతో ఆడుకుంటున్నారు. బాధితులను నిస్సహాయులను చేసి మానసికంగా వేధిస్తున్నారు. వారిపై తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చి మానసిక వేదనకు గురిచేస్తున్నారు. డబ్బు తీసుకున్న పాపానికి ప్రాణాల్ని తీసుకునే పరిస్థితికి తీసుకొస్తున్నారు. మరి రుణయాప్ల నిర్వాహకులు బాధితులపై ఎలాంటి ఒత్తిడి చేస్తున్నారు? వాటిని బాధితులు ఎలా జయించాలనే అంశాలను మానసిక వైద్యురాలు డాక్టర్ మానస ఇలా వివరిస్తున్నారు.
ఈ లోన్ వేధింపులు ఆత్మహత్యలకు ఎందుకు దారితీస్తూ ఉన్నాయి? అసలు ఎటువంటి ఒత్తిడి వారిపైన ఉంటుంది? ఏ విధంగా వాళ్ళు డిప్రెషన్కి లోనవుతారు, మానసికంగా ఇబ్బందులు పడతారు అని తెలిపేందుకు మనతోటి సైక్రియాటిస్ట్ డాక్టర్ మానస ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, రుణాల కోసం ఆన్లైన్ యాపుల్ని చాలామంది ఆశ్రయిస్తున్నారు. వాళ్ళకి అసలు ఎటువంటి ఒత్తిడి ఉంటుంది ఈ వేధింపుల వల్ల? ఏ విధంగా వాళ్ళు మానసిక వేదనకు గురవుతారు?
యూజువల్గా చిన్న వయసు ఉన్న వాళ్ళు, యూత్లో ఉన్న వాళ్ళు, మిడిల్ ఏజ్డ్ పీపులే వీటికి వీటిని ఆశ్రయించడం జరుగుతూ ఉంటుందండి. తెలియకుండానే వాళ్ళు ఆ ఊబిలోకి కూరుకుపోయినట్లు అయిపోతూ ఉంటారు. దాని నుంచి బయటపడటం అనేది ఒక స్ట్రెస్ఫుల్ థింగ్ లాగా మారిపోతూ ఉంటుంది. భయంకరమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటారండి. మాకు రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో ఇలా ఓపీడీలో చూడటం అనేది ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి చెప్పలేక ఆ అప్పు తీర్చడానికి, ఆన్లైన్లో అప్పు తీర్చడానికి ఇంకో చోట ఇంకో చోట అప్పు తేవడం కూడా చేసి అప్పుల్లోకి కూరుకుపోయి పేరెంట్స్ దాకా వెళ్ళలేక, వేరే వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకోలేక డిప్రెషన్కి లోనవడం కూడా చూస్తూ ఉంటాము. ఈ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళలో చాలా హోప్లెస్ యాటిట్యూడ్ పెరిగిపోతుందండి. అంటే నిరాశాతత్వం, ఇంకా జీవితం అయిపోయిందన్న ఫీల్లో ఏం చేయాలో తెలియక, ఎలా బయటపడాలో తెలియక కూడా ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయే తీరులోకి చూస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో అలా ఆత్మహత్య అటెంప్ట్స్ ఎక్కువైపోయినాయి. అండ్ కొంతమంది ఆత్మహత్యకి బలైన వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం.
ఆ సమయంలో వాళ్ళు పదే పదే ఫోన్లు చేయటం, అదేవిధంగా ఒత్తిడి చేయటం, మీ వీడియోస్ పెడతామని చెప్పటం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది, కెమికల్ బ్యాలెన్స్ ఇవన్నీ ఏ విధంగా మారుతాయి?
పదే పదే వాళ్ళు ఆ బెదిరింపులకి లోనైనప్పుడు అండి మానసికమైన స్ట్రెస్, ఒత్తిడి విపరీతంగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు యాంగ్జైటీకి లోనవడము, డిప్రెషన్కి లోనవడము చూస్తూ ఉంటాము. అలాంటి సమయంలో వాళ్ళ మెదడులో డెఫినెట్గా న్యూరోకెమికల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి ఏర్పడతాయి. ఆ సమస్యని ఎదుర్కోవడానికి వాళ్ళకంత ధైర్యము, తీరు ఉండే అవకాశం తగ్గిపోతుంటుంది. వాళ్ళ ఆలోచన తీరు కూడా చాలా నెగిటివ్గా మారిపోతూ ఉంటుందండి. అంటే దీని నుంచి బయటపడలేమన్న స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎన్నో భయాలు చుట్టుముట్టేస్తూ ఉంటాయి. ఆ భయంకరమైన ఒత్తిడికి లోనైనప్పుడే ఆత్మహత్య దాకా ఆలోచనలు వెళ్ళిపోతుంటాయి. ఎంతోమంది అటెంప్ట్స్ చేస్తున్నారండి. అది అంత వెలుగులోకి రావట్లేదు. ఓన్లీ చనిపోయిన తర్వాతే వెలుగులోకి వస్తుంది. మీరు చూసేది ఒక చిన్న ఎత్తు మాత్రమే, కానీ దీని పాలన పడి ఎంతోమంది కృంగిపోయి డిప్రెషన్కి లోనయ్యి ట్రీట్మెంట్ తీసుకొని అండ్ సూసైడ్ అటెంప్ట్స్ చేసి ఇలా ఇక్కడ దాకా వెళ్ళిపోవడం జరుగుతుంది.
అవసరాల కోసం రుణయాప్లను ఆశ్రయించిన వారు బాధితులుగా మారుతూ చివరికి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు అనేకమున్నాయి. లోన్ యాప్ల అక్రమాలు, వేధింపులు బాధితులకు అవగాహన లేకపోవడమే ప్రధాన కారణం. కాగా రుణయాప్ల తీరును ముందే తెలుసుకుంటే మేలని నిపుణులంటున్నారు. పోలీసు యంత్రాంగం సైతం ప్రజల్లో అవగాహన కల్పించి రుణయాప్ల నిర్వాహకులపై చర్యలు తీసుకుంటే ఇలాంటి ఘటనలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.
ప్రతి ఒక్కరూ చాలా ధైర్యంగా ఉండి ఆ ఉన్న పరిస్థితిని ఎదుర్కొని ఆత్మహత్యలు కాకుండా ఆ పరిస్థితిని ఎదుర్కొనేందుకు ముందడుగు వేయాలని, పోలీసుల యొక్క సహాయం తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ భాస్కర్తో జయప్రకాష్, ETV news, Vijayawada.